అందరికీ నమస్కారం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, professor, astrologer doctor Mullapudi Satyanarayana Murthy గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం మా శిరీష.
గురుగారు, ఈ రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధరలు ఇప్పుడు ఇరవై ఐదులో చూసుకుంటే, ఇరవై నాలుగులో చూసుకుంటే విపరీతమైన రేటు ఉంది గురుగారు. ఈ ఇరవై ఆరులో ఏమైనా తగ్గుతుందా? మాలాంటి బంగార ప్రియులు కొనగలుగుతారా? బ్రహ్మంగారు చెప్పినట్టు కాలగ్రహణం ప్రకారం బంగారం ధర తగ్గుతుందా పెరుగుతుందా చెప్పండి గురుగారు.
బంగారం అనే కాదు, ఏదైనా సరే వస్తువు కాలక్రమేణా జనాభా పెరుగుతున్నారు కాబట్టి రేట్లు పెరుగుతూ ఉంటాయి. అయితే మీడియా వాళ్ళు చేసిన హడావుడి ప్రచారం వల్ల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలోనూ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనూ బంగారం రేట్లు పెరిగినాయి అని చెప్పాలి. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఆరులో కూడా ఆబ్వియస్గా పెరుగుతాయి. ఏకంగా ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయల వరకు వెళ్ళిపోతుందని అంచనాలు వేస్తున్నారు. అయితే ఇంకా ఒక లక్ష యాభై వేల వరకు కూడా పెరగచ్చు అని చెప్పి బంగారపు షాపుల వాళ్ళు, వాళ్ళకి లాభం కదా మరి, అందుకని ప్రచారం కొనసాగుతూ ఉంది. అయితే వాస్తవానికి ఏంటంటే, మనకి వైజాగ్ నుంచి ఒక బంగారు పని షాప్ చేసే వాళ్ళ భార్య నాతో మాట్లాడింది. అయ్యా ఖాళీగా ఉంటున్నాడండి మా మా హస్బెండ్, బంగారం షాప్లో గుమస్తా ఆయన. ఎందువలనమ్మా బంగారం షాపులు కిలకిలాడుతున్నాయి కదా అంటే, బంగారం రేటు బాగా పెరిగిపోయింది కదండి, ఎక్కడ ఎవరు కొనట్లేదు, ఖాళీగా ఉందండి. ఇదే పరిస్థితి రాబోతుంది. అంటే దాన్నే శాచురేషన్ పాయింట్ అంటాం. అంటే హైదరాబాద్లో రేట్లు, ల్యాండ్ రేట్లు ఎవడిష్టం వచ్చినట్టు వాళ్ళు పెంచేశారు. పెంచేసి బాగా హైప్ తీసుకొచ్చేసారు. ఇంకేముంది, రైల్వే స్టేషన్ పడిపోతుంది, ఎయిర్పోర్ట్ పడిపోతుంది, ఇంకా అవసరమైతే ఇక్కడ స్వర్గం పడిపోద్ది అని చెప్పి కూడా చెప్తారనమాట రియల్ ఎస్టేట్ వాళ్ళ బూటకపు మాటలు. అలా బూటకపు మాటలతో హైదరాబాదులో, ఇంక మిగతా సిటీస్లో అలా లేవు, మళ్ళా ఓన్లీ మనకు అలా పెంచేసి ఇప్పుడు ఎవడో కొనట్లేదండి రియల్ ఎస్టేట్ వాళ్ళు, నోటి దగ్గరికి వచ్చి ఆగిపోతుంది గురువు గారు, ఎవడో కొనట్లేదండి అంటే మీకు మీరే కదా మరి చేసుకున్నారు. అలాగే బంగారం షాపుల యొక్క పరిస్థితి కూడా అదే జరగబోతుంది. అంతా ఈగలు తోలుకోవాలన్నమాట, ఏదో ఒకటి రెండు తప్ప. ఒక్క సంవత్సరం నడిస్తే నడవచ్చు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఏం చెప్పారంటే, రోజులు పెరిగే కొద్దీ కలియుగాంతానికి రాగి, ఇత్తడి ఇవి మంచిగా పుంజుకుంటాయి, బంగారం పడుకుంటుంది. దాన్ని పడుకోబెట్టారు మన బాంబే హీరోయిన్లు అంతా కూడా. ఆల్రెడీ ఇప్పుడు కాదు, ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు బ్యాకే హీరోయిన్స్ ఎవరో కూడా బంగారం కొనరు, అంతా ప్లాటినం కొనుక్కుంటారు. ఫుల్లరిన్ అని ఒక మెటల్ ఉంది, థౌజండ్ టైమ్స్ స్ట్రాంగర్ దాన్ బంగారం, gold, and one lakh times Hundred times costlier than బంగారం. ఫుల్లరిన్ ఎఫ్యుఎల్ఎల్ఈఆర్ఈఐఎన్ రాయలసీమలో పడింది అది. ఇంకా అది మనకు ఇప్పుడు అంతేకాకుండా ఇప్పుడు రాయలసీమలో మనకు బంగారపు గనులు కూడా పడ్డాయి. ఇదంతా ప్రాసెస్లోకి రావడానికి ఇంకా ఆరు సంవత్సరాలు పడుతుంది. అది ఎప్పుడైతే ప్రాసెస్లోకి వచ్చేసిందో, మనం ఎక్స్ట్రాక్షన్ గోల్డ్ని తీస్తామో గనుల్లో, గోల్డ్ మైన్స్లో, అప్పుడు ఆటోమేటిక్గా ఈ బంగారం రేటు పడిపోద్ది. పుష్కలంగా అబండెంట్గా దొరుకుతాయి మనకి. ఇప్పుడు ఏంటంటే దొరక్క ఒకే వస్తువు మీద ఎగబడుతున్నారు కాబట్టి రేట్లు పెంచేస్తున్నారు. ఈ రేట్లు ఇప్పుడు పది గ్రాములు లక్ష యాభై వేల రూపాయలకి అమ్మేటటువంటి పరిస్థితి. ఒకానొక సమయంలో శ్రీకృష్ణదేవరాయలు వారు ఉన్నప్పుడు రత్నాలు, బంగారాలు, మణులు, మాణిక్యాలు ఇవన్నీ ఇప్పుడు మనకి హైదరాబాద్లో సంతలు ఏ ఏ ఏరియాలో ఆ ఏరియాలో కూరగాయలు అమ్ముతారు చూసావా, అలాగా అంతా మార్కెట్ బళ్ళ మీద పోగులు వేసేసి అమ్మేవారు. ఎవరికి నచ్చింది వాళ్ళకు కొనుక్కునేవారు. అసలు మనము మానవుడు ఆది మానవుడుగా ఉన్న తర్వాత మనమంతా కూడా ఎలా వచ్చామంటే వస్తు మార్పిడి నుంచి వచ్చాం. ఇప్పుడు నాకు ఫుడ్ కావాలా, రైస్ కావాలా, నా దగ్గర లేదు. నేను నా దగ్గర ఉన్నటువంటి ఏదో ఒక వస్తువు, బంగారమో ఇత్తడో లేకపోతే ఏదో ఒకటి నీకు ఇచ్చేస్తా, నువ్వు దాని నిమిత్తము కందిపప్పు లేకపోతే బియ్యమో ఇస్తావు. ఆ విధంగా వస్తు మార్పిడి వ్యవస్థ నుంచి వచ్చి అలా స్లోగా ఈ బంగారానికి డిమాండ్ పెంచేసుకున్నాం, మనకు మనమే పెంచేసుకున్నాం. మళ్ళీ దాన్ని ఆటోమేటిక్గా ఏం చేస్తాం, పెరుగుట విరుగుట కొరకే పడిపోద్ది. అందువల్ల ప్రతి ఒక్కడు ఏమనుకుంటున్నాడంటే బంగారం కొనేస్తాం మేము, బంగారం పెరిగిపోతుంది అండ్ ఇన్వెస్ట్మెంట్స్కి ఇది చాలా బాగుంటుంది. ఇంతకుముందు రియల్ ఎస్టేట్ ల్యాండ్స్ మీద పెట్టారు, ల్యాండే బంగారం, నల్ల బంగారం, ఇదేమో పసుపు బంగారం అని చెప్పేసి ఫుల్గా కొంటున్నారు. బంగారానికి ఇంకోటి కూడా ఉంది, బంగారానికి ఏంటంటే మొత్తం దొంగలు ఎత్తుకుపోతారు లేదా రాజులు ఎత్తుకుపోతారు, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి ఎత్తుకెళ్ళిపోద్ది. కాబట్టి ఇది ఇన్వెస్ట్మెంట్స్కి చాలా మంచిది, చాలా మంచిది, చాలా మంచిది అని టెంప్ట్ చేసేస్తున్నారు. జనాలు ఏం చేస్తున్నారు, మిగతా వ్యాపారాలన్నీ ఆపేసి గోల్డ్ మీద పెట్టుబడి పెట్టుకునే ప్రయత్నాల్లో ఉన్నారు. అదంత క్షేమం కాదు. నేను ఒక ఆవిడ చూశాను, రెండు వందల యాభై తులాల బంగారం చేయించింది వాళ్ళ పిల్లకి. పెట్టిన తర్వాత అసలు వాళ్ళకి ఏ వస్తువులు ఉన్నాయో ఆ వస్తువులన్నీ మర్చిపోయారు. అక్కడ అన్నీ పెట్టుకున్నాం అనమాట. పెడితే తీస్తుంటే చూస్తుంటే ఏ వస్తువులు ఏ ఉన్నాయో కూడా తెలియట్లేదు. దొంగలు ఎవడెత్తుకుపోయాడో తెలియదు, ఎవడ ఉన్నాయో తెలియదు. ఎంత పిచ్చిగా వాళ్ళు బంగారం మీద ఒక శాచురేషన్ స్టేజ్ అనేటి ఉంటుంది. ఏదో నాలుగైదు వస్తువులు కొనుక్కోవాలి అంతేకాని ఇది కాదు. కాబట్టి బంగారం రేటు మాత్రం ఒక సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో బాగా పెరుగుద్దమ్మా. అండ్ షేర్స్ బ్యాంక్స్ కూడా ఏం చేస్తున్నాయి, మనము బ్యాంక్ బంగారాలను తాకట్టు పెట్టుకొని డబ్బులు ఇస్తున్నారు. ఇప్పుడు మనకి అర్జెంటుగా డబ్బులు కావాలి, బ్యాంక్ లాకర్లో పెడుతున్నాం, వస్తుంది. నీకు తెలుసో తెలీదో నేషనలైజ్డ్ బ్యాంకులో మేనేజర్లే కొంతమంది చాలామంది దొబ్బేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ పెడతారు కదా మీరు, తాళం మర్చిపోతారు, లాకర్స్ ఉంటాయండి, ఇవి ఉంటాయండి అంటారు. నో, నువ్వు ఎన్ని ఉన్నా సరే దొబ్బేస్తారు, అందులో డౌటే లేదనమాట. కొన్ని కొంతమంది, ఎందుకంటే అలా నష్టపోయిన వాళ్ళని నేను చూశాను. ఒక అతను వాళ్ళ కోడల బంగారాన్ని తీసుకెళ్ళి అందులో పెట్టాడు, రాజుగారిని ఒక ఆయన.
పెడితే ఒక నేషనలైజ్డ్ బ్యాంక్లో పెడితే ఆ తాళం అక్కడ మర్చిపోయాడో మరి ఏంటో, ఆ బంగారం పోయింది, మా కోడలు తంతదేమో అండి బాబు, మా కోడలు ఏం చేస్తుందో అని చెప్పేసి కొడుకు మామగారు చెప్పకుండా భయపడ్డారు. ఇది అవసరమా మనకి? తర్వాత అందువలన ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కేవలం ఏదో మీడియాలో చెప్తున్నారు కదా అని బంగారం పెరిగిపోద్ది పెరిగిపోద్ది ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుందని ల్యాండ్ల మీద వీటి మీద కాదు, మనం అన్ని రకాల వ్యాపారాల మీద దృష్టి పెట్టుకోవాలి. వాళ్ళు పెట్టుబడులు పెట్టుకోవచ్చు, దేనికైనా సరే రేట్లు అనేటటువంటివి పెరుగుతాయి. మళ్ళీ మనకి కృష్ణదేవరాయల రామరాజ్యం రామరాజ్యం అంటాం కదా, ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అయిన తర్వాత కొద్ది కొద్దిగా ఇప్పుడు రాయలసీమలో కోలార్ గోల్డ్ మైన్స్ కర్ణాటకలో పడింది. బంగారం మీద పడుకుంటారు వాళ్ళు, ఆ ఊర్లో వాళ్ళు తెలుసా. అంటే కొత్తగూడెం ఇలాంటి ఊర్లు ఉన్నాయి చూసావా, కోలార్ గోల్డ్ మైన్స్కి దగ్గర ఉన్నటువంటి ఊర్లు కర్ణాటకలో, వాళ్ళు బంగారం కింద ఉంది దాని మీద పడుకుంటారంటే వాళ్ళ జాతక పరీక్ష ఎంత అదృష్టవంతులు వాళ్ళు. అలాగే ఈ ఇవన్నీ కూడా తాత్కాలికం, ఒక నాలుగైదు సంవత్సరాల్లో బంగారం డౌన్ఫాల్ అవుద్ది. అండ్ మీడియా పట్టుకుని వీళ్ళు జన జనాలు చెప్తున్నారని పేద ప్రజలకి, అనాథ పిల్లలకి, సాధువులకి దానాలు చేయకుండా కేవలం ఈ బాగుంటాయి ఇన్వెస్ట్మెంట్ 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 అని బంగారం దాచుకొని ఆ రెండు వందల యాభై తులాలు చూసి ఎప్పుడో ఒకసారి ఎప్పుడో కనబడలేదనుకో, పోయిందనుకో, గుండె చచ్చిపోతారు వెంటనే వీళ్ళు. ఎందుకంటే అత్యంత ప్రియాతి ప్రియమైన బంగారం కాబట్టి ఒక్క చైన్ కనబడకపోయేసరికి గుండె కూడా చచ్చిపోతారు వీళ్ళు. ముందు లైఫ్ అయిపోద్ది, ముందు ఇన్వెస్ట్మెంట్స్ కాదు. ఇన్ని రకాలుగా చూడాలి. మళ్ళీ మనకి రామరాజ్యం లాగా శ్రీకృష్ణదేవరాయల రాజ్యం రాబోతుందమ్మా ఈ ఒక నాలుగైదు సంవత్సరాల్లో. ఎందువలనంటే మళ్ళీ బంగారం అంతా డౌన్ అయిపోద్ది, వస్తు మార్పిడిలాగా చక్కగా ముత్యాలు రత్నాలు అన్నీ సన్ కృష్ణదేవరాయల కాలంలో ఎలా అయితే ఫ్రీగా దొరికేవో ఒకళ్ళొకళ్ళు ఇచ్చిపుచ్చుకోవడాలు అలా ఉంటాయో మళ్ళీ అలాంటి ఆ డిమాండ్, ఈ ఈ దరిద్రగొట్ట డిమాండ్ పడిపోవాలన్నమాట. ముందు ఇప్పుడు రియల్ ఎస్టేట్ డిమాండ్ పడిపోయింది, బిల్డర్ల తోక కట్ అయింది, రియల్ ఎస్టేట్ వాళ్ళ తోక కట్ అయింది. రేవంత్ రెడ్డి గారు వచ్చారు, చక్కగా కేసీఆర్ గారు వచ్చారు, తోక కట్ చేశారు. అలాగే బంగారాన్ని కోట నిర్మలా సీతారామన్ ఏం పిచ్చిది కాదు, తప్పకుండా తోక కట్ చేస్తుంది. కొన్నాయండి ఫస్ట్, తర్వాత ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇక్కడ కొనగానే అక్కడ షాపులకి వెళ్తుంది అనమాట ఇన్ఫర్మేషన్. ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చి రైడింగ్ చేసి పట్టుకుపోతారు సగం సగం బంగారం. పేదవాళ్ళకి పంచే విధానం అనేటటువంటిది త్వరలో రాబోతుంది. ప్రౌట్ ఫిలాసఫీ, ప్రగతిశీల ప్రయోజకతత్వం ఎస్టాబ్లిష్ చేయబోతోంది. దానికి ఆల్టర్నేటివ్ అనమాట ఈ యాంటీ క్యాపిటలిజం. ఈ క్యాపిటలిజానికి పేద డబ్బు ఉన్నటువంటి వాడిది డబ్బు పేదవాడికి అందుతుంది. యాంటీ క్యాపిటలిజం ఆ సిద్ధాంతాలన్నీ నరేంద్ర మోడీ గారి హయాంలోనే జరుగుతాయి. కాబట్టి చంకలు గుద్దుకుంటూ బంగారం రేటు పెరుగుద్ది, బంగారం రేటు పెరుగుద్ది అని చెప్పేసి వీళ్ళు కొంటే బంగారం షాపులు ఏవో ఒకటి రెండు కొంటారు, వాళ్ళకే ఉంది ఐపీలు ఎత్తేస్తారు వాళ్ళు, బ్యాంకు లోన్లు తీసుకుంటారు తీసుకుంటారు. ఇప్పుడు ఐదు వేల కోట్లు మాఫీ చేసేస్తారు వాళ్ళు. రెండు వేల కోట్ల లంచాలు ఇచ్చేస్తారు, ఐదు వేల కోట్లు ఉన్నటువంటి మాఫీలు చేసేస్తారు, షాపులు ఎత్తేస్తారు, అన్ని ఎత్తేస్తారు. కాబట్టి ఈ బూటక ప్రచారాలు నమ్మకూడదు. కేవలం తాత్కాలికంగా ఏదో కొద్ది రోజులు, ఒక రెండు మూడు సంవత్సరాలు, ఒక రెండు సంవత్సరాలు మాత్రం ఈ హవా నడుస్తుంది. తర్వాత మాత్రం the great downfall gold అనేటటువంటిది పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారే చెప్పారు డైరెక్ట్గా. ఆయన మా మాటను బేస్ చేసుకుని నేను చెప్తున్నాను ఇది. అందులో ఏ మాత్రము ఇందులో అసత్యం లేదు. అండ్ వెరీ ప్రాక్టికల్గా ప్రతి మనిషి కూడా చూసుకోవాలి.
ధన్యవాదాలు గురూజీ.
ధన్యవాదాలు.